అమ్మ పైకి ఎక్కేలోకి ఏం చేస్తారంటే వెనకాల నుంచి కట్టప్ప అరస వచ్చి ఆమెను పట్టేసుకుని సంచిలో కొట్టేస్తారు.
కిడ్నాపా?
కిడ్నాప్.
బాగుంది.
ఇప్పుడు అలాగే ఉంటుందా?
అయ్యా.
అరే అక్కడికి వెళ్ళిన తర్వాత కొట్టేస్తా, ఇప్పుడు కొడతా? కొట్టు, నీ కోపం ఎంత ఉంది కొట్టు. అరే నీకేం కోపం లేదా? కొట్టు, నువ్వు కొట్టవా? నీకు కోపం లేదా? కొట్టు, నీకు కోపం లేదా?
మెంటల్ కొట్టుడు కొట్టి.
వాటమ్మా, what is this అమ్మా, వాటమ్మా.
మళ్ళీ దీంట్లో ఎవరు ఉన్నారు?
అక్క మాకు తెలియదు అక్క, మాకేం తెలియదు అక్క, నిజంగా ఏం తెలియదు అక్క. అక్క నేను కొట్టలే అక్క, ఒక్క అక్క.
ఎవరు అక్క?
అక్క అక్క మాకు తెలియదు అక్క, నిజం అక్క. అక్క సారీ అక్క. అక్క
కొట్టిండు.
సో ఈ రోజు వీడియో వచ్చి ఏంటంటే నీకు జిగురు వల్ల బాగా పెద్ద పెద్ద లొల్లు అవుతున్నాయి, ఆమె నిన్ను కొడుతుంది, రోడ్ల మీద కూడా పరిగెట్టించి కొడుతుంది కాబట్టి ఈ రోజు మంచి ప్లాన్ చేసామట.
వద్దురా భయ్, నన్ను ఏమనమ్మా, ఎందుకంటే మేము మొత్తం ఇరికిచ్చేస్తూ లాస్ట్ గా
ఈ రోజు ఇగో ఈ ప్లాన్ ఇది సూపర్ ప్లాన్.
వద్దురా భయ్, నేను ఏమంటున్నాను కుల్లా, నాకు ఏమైనా చెప్తే నేను అది చేస్తా.
ఇది
ఏది ఉన్నా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను నా కళ్ళ
రైట్, నేను అదే చెప్తున్నా. సూపర్ ప్లాన్ ఏంటంటే నువ్వు నీ ముందే జరుగుతుంది. 1 మినిట్ నీకు డౌట్ వచ్చినా సరే ఉరికిపో, నేను నీతోనే
నువ్వు మళ్ళా ఉరికిపోద్దు, నువ్వు వెనకాలనే ఉంటా, నేను నీ వెనకాలనే ఉంటా, ఈసారి వదిలా.
నీతోనే ఉంటా. సరే నీతోనే ఉంటా.
ఏది మంచిగా ఉంది, ఏమన్నా చేసినప్పుడు ఉరికిపోతుండు.
ఇదిగో నేను నీకు ఒక్క 1 మినిట్ డౌట్ వచ్చినా సరే వీడియో ఆపేస్తా.
నేను మీరు ఆపుడు కాదు, నేనే ఆపుతా. నేను ఆపుడు
బంద్ చేయొచ్చు. ప్లాన్ బంద్ చేయొచ్చు, ప్లాన్ ఆపేచ్చు.
ప్లాన్ ఏంది?
ప్లాన్ అని చెప్పు మాకు. ప్లాన్
ప్లాన్ ఏంటంటే నీకు ఇప్పుడు జిగురు వల్ల పెద్ద లొల్లు అవుతుంది కాబట్టి ఆమెకి ఒక చిన్న వార్నింగ్, పెద్ద వార్నింగ్ ఇచ్చొచ్చు.
అవుతుంది.
నేను ఏంటంటే జిగురిని పిలిపిస్తా.
వార్నింగ్ కాదు, నేను చేస్తా అంటే ఇక వద్దు వద్దు అంటే నేను కామిష్ అవుతున్నా, లేకపోతే రెండు గట్టిగా చేసినా
కొట్టేదే, గట్టి కొట్టేదే, కానీ అలా కొట్టదు, నువ్వు కొట్టావని తెలియకూడదు. కాబట్టి ఏం చేస్తానంటే పిలిపిస్తా. పిలిపించలోకి అమ్మ పైకి ఎక్కేలోకి ఏం చేస్తానంటే వెనకాల నుంచి కట్టప్ప అరస వచ్చి ఆమెను పట్టేసుకుని సంచిలో కొట్టేస్తాను.
కిడ్నాప్.
కిడ్నాప్.
బాగుంది.
ఇప్పుడు అలాగే ఉంటుందా? సంచిలో కట్టేసి ఎవరు కొట్టారో తెలియకుండా బయట తీసుకెళ్ళిపోయి వదిలేచ్చు. ఇగో నువ్వు చూస్తూనే ఉండు, నీకు ఎక్కడైనా డౌట్
నేను చిన్న నాకు డౌట్ వచ్చింది అనుకో, డైరెక్ట్ ఆడనే నేను వీడియో ఆపేస్తాను.
సరే ఆపే.
మేము ప్రాంక్ చేస్తుంటే వీడు ఎట్లా ఆపేస్తుండో నేను అట్లనే చేసేస్తాను, డైరెక్ట్ ఆపేస్తాను.
సరే ఆపే.
నేను నెక్స్ట్ మాట ఒక మాట మాట్లాడు. నేను ఒక 5 నిమిషాలు కూడా కెమెరా అటు జరగద్దు, నువ్వు ఇటు పోవద్దు.
నేను ఇక్కడే నీ పక్కనే ఉంటా. ఈ రోజు నువ్వే చూస్తూ ఉండు, పత్తి పత్తి అయితే చూస్తుండు.
పక్కన ఉంటాడంటే ఏం కాదన్న.
ప్లాన్ అయితే ఇప్పుడు మనం లైన్ లో పెట్టచ్చు.
సరే
నువ్వు చూస్తుండు, నువ్వు కావాలంటే అక్కడ నుంచి చూస్తుండు, మీ ఇద్దరు అక్కడ ఉన్నారు.
నిజంగా అంటున్నా, మెంటల్ కొట్టుడు కొడతాను.
సరే నువ్వు ముందైతే ఆమెను కొట్టు, నువ్వు పక్క తీసుకో ఈ రోజు మొత్తం.
సరే మళ్ళీ ఏంద్రా ముద్దులు గిద్దులు ఇస్తున్నది?
టార్చర్ అయిపోతుంది.
ఇగో ఎవరు కొట్టారో తెలియదు కాబట్టి చెప్పకూడదు కాబట్టి నువ్వు ఎక్కడో దిక్కు నుండు, నేను వీళ్ళిద్దరు
నేను అస్సలు కెమెరా దగ్గర నుంచి కూడా జరగాను.
సరే అయితే.
ఇన్నే ఉండాలా, ఇన్నే ఉంటాను.
నువ్వు ఎక్కడ ఉండు అయితే నేను జిగురు పిలిపిస్తా.
పిలిపి.
నువ్వు ఆడ కూర్చుని ఉండు, మీ ఇద్దరు లోపల ఉండండి, నేను లోపల తీసుకెళ్ళాక మీరు వెనకాల నుంచి వచ్చి అటాక్ చేసి సంచిలో పెట్టచ్చు.
మేము కూడా కొట్టచ్చా?
కొట్టచ్చు మీరు కూడా.
కెమెరాతోనే ఉంటా నేను.
కెమెరాతోనే ఉండు, వద్దన్నా నేను.
అదే అంటున్నా,
నువ్వు
ఏది ఉన్నా ఇన్నే ఉండాలా.
అనిపించొద్దు అంతే, ఎవరు కొట్టారో తెలియదు.
ఎవరు కొట్టారో తెలియకూడదు అంతే. రైటా? నేనైతే ఇప్పుడు పిలిపిస్తా.
ఆమెకు ఫోన్ చేయి.
పిలిపిస్తా. చూడొచ్చు మీరైతే, జిగురు కూడా వస్తుంది.
రా అమ్మా రా అప్సరస.
ఈ రోజు వీడియో వచ్చిందంటే జిగురుతో ఒక మంచి ప్లాన్ చేయొచ్చు, అందుకే జిగురుని కూడా పిలిపించా. ఎంతసేపు ఉండి రావడానికి? దానికి ఒక పని చెప్తా, లోపల కట్టకున్నాడు, నీకు ఏం చేయాలో చెప్తా, లోపలికి వచ్చి.
ఏం చేస్తారు మళ్ళీ చెప్పుదా?
నా బతికి ముట్టిపాలు చేయడం ఒక కదరా సచ్చినాడా?
నువ్వైతే లోపలికి వెళ్ళిపో, నేను చెప్తా లోపలికి. సో ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే నీకు పెద్దది ఎంత పెద్దది అంటే నువ్వు లైఫ్లో ఎంతవరకు ఇప్పుడు చూసుండు అలాంటిది.
ఏం చేస్తావు?
ఆ టీ మొత్తం మన వాళ్ళు అందరూ నీ దగ్గర దాస్తురు అది.
ఏం దాస్తావు?
నువ్వు రూమ్లో ఉంటే నీకు ఎలాగైనా కనిపెట్టేస్తారు కాబట్టి నేను ఏం చేస్తానంటే నేను చెప్పింది చేస్తా అంటే నీకు తెలుస్తుంది.
ఏం చేయాలి చెప్పు.
ఏం లేదు, నీకు తెలియాలా వద్దా నిజం?
తెలియాల.
నిజం తెలియాలంటే ఏం చేయాలంటే, ఓ నేను ఇప్పుడు ఒకటి చేస్తా, నువ్వు ఉన్నావు అనుకో తెలిసిపోద్ది.
ఏం చేస్తావు?
కాబట్టి నేను సంచిలో మూట కట్టి
అవును నన్న ఎందుకు
ఒక చిన్న కన్నం పెడతా, కన్నంలో చూడు. అదేదో అనుకుంటారు వాళ్ళు, నువ్వు అనుకోరు కదా.
బకరా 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 అమ్మాయిలంతా అయిపోతారు మా చేతుల్లో.
ఏమో నాకు నిన్ను నమ్మబుద్ధి అవుతలేదు. మరి నువ్వు ఏదో చేస్తావు, ఒకటని చెప్పి ఒకటి చేసేస్తావు, పక్కన ఉండవు, వెళ్ళిపోతావు టైంకి.
నేనేం చేయను, ఇది టైం కాదు, ఇది నీ లైఫ్ మ్యాటర్, నా దానికోసం కాదు, ఇది నీ లైఫ్ మ్యాటర్ కాబట్టి నీకు చెప్పాలని చెప్పి నేను ఇది చేస్తున్నా, ప్లాన్ చేస్తే నువ్వు ఎట్లా అంటున్నావు కాబట్టి ఏం లేదు, నువ్వు ఓన్లీ నేను చెప్పింది చేస్తా. ఇక్కడ చెప్తా, నువ్వేం చేస్తావు అంటే ఇక్కడ కూర్చో, ఇగో నీకు నమ్మకం కోసం ఇగో కన్నం కూడా పెట్టాయి, కన్నంలో చూస్తుండు వాళ్ళు ఏం చేస్తున్నారు, నిన్ను అప్పుడు దాకా లోపల పెడతా, దాంట్లో పెడతా, వాళ్ళు ఎవరన్నా వచ్చేసే ముందు నేను ఇక్కడ పెడతాను, నేను లాక్కోవచ్చు సరేనా.
దీంట్లో.
తీసుకో, కార్తలం తీసుకో.
వీళ్ళైతే కార్ దగ్గరికి వెళ్ళి కార్ తీసుకోవడానికి వెళ్ళి మనం అయితే మనం ప్లాన్ చేయొచ్చు. ఇప్పుడు ఏంటంటే
అరే అరే ఆమె తీసుకురండి, ఆమె తీసుకురా, ఎత్తుకుని రా, జల్దీ పో, జల్దీ పో.